హర హర మహాదేవ. ఇవాళ ఆకాకరకాయ వేపుడు వేస్తున్నానండి. ఆకాకరకాయలు శుభ్రంగా కడుక్కుని ముక్కలు కోసుకుని మూకుడు కాలేసుకుని నూనె వేసుకుని మూకుట్లో ఇలాగా వేయించుకున్నాను. ముక్కలు ఇలా వేయించుకుంటున్నాను. అవి మగ్గాలని పైన మూత పెట్టాను. మూత పెట్టి మధ్య మధ్యలో చూసుకుంటూనే ఉన్నాను. తర్వాత మగ్గుతాయని కొంచెం ఉప్పు వేసాను. ఉప్పు వేస్తే గమ్మున మగ్గుతాయని ఉప్పు వేసానండి. తర్వాత మళ్ళీ మూత పెట్టాను. ఉప్పు వేసాక కూడా మళ్ళీ మూత పెట్టాను. కొంచెంసేపు మగ్గాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసానండి. చాలా బాగుంటుంది. ఆకాకరకాయ చేదు ఉండదు కాబట్టి పిల్లలు కూడా తింటారు ఇష్టంగాను. ఉల్లిపాయ వేసి చేస్తే ఇంకా బాగా ఉంటుంది కాబట్టి, బ్రహ్మాండంగా ఉంటుంది కాబట్టి పిల్లలు బాగా బాగా తింటారు ఇష్టపడుతూను. ఇది పప్పు నూనె వేసుకుని వేడి అన్నంలో తింటే బాగుంటుంది. ఈ ఆకాకరకాయ వేపుడు నాకు కూడా ఇష్టం అండి. అందు గురించి గాను ఈ ఆకాకరకాయ వేపుడు వేయించాను. ఇంతేనండి, ఈ ఆకాకరకాయ వేపుడు ఇలాగే చేసుకుంటాం. అది మగ్గిదాకా అలా తిప్పుకుంటూనే ఉన్నాను. ఎర్రగా వేగాక ఉప్పు వేసేసాను కాబట్టి కారం వేసాను. కారం వేసేసి జీలకర్ర కారం వేసేసి దింపేసాను. అంతేనండి, చాలా బాగుంటుంది బ్రహ్మాండంగా.